అందరికీ నమస్కారం రాజేపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అమ్మ మీ అందరూ నాకు తెలుసు మీరందరూ కూడా బల్క్డొగ్గు విషయంలో కొంత ధర్నాలు చేయటం అదేవిధంగా ఈరోజు మీరందరూ కూడా ధర్నా చేయడానికి ఈరోజు బయటికి రావడం కూడా జరిగింది అయితే నేను మీ అందరితోనే కూడా రెండు మూడు మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది అయితే మీ దగ్గరికి విలేజ్లోకి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే మీరందరూ గెలిపిస్తే గెలిచి ఈ రోజు నేను ఒక హోమ్ మినిస్టర్ పొజిషన్ లో మీరందరూ కూర్చోబెడితే నేను కూర్చోగలిగాను ఈ రోజు మీ అందరూ ఓట్లు వేసి గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ రోజు నేను ఇక్కడ కూర్చోబెట్టారు కాకపోతే మీ అందరి దగ్గరికి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు కేవలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా మాత్రమే నేను మీ దగ్గరికి రాలేకపోయాను కంపల్సరీగా అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే నేనే విలేజ్ లోకి వస్తాను మీ అందరితోనే కూడా మాట్లాడతాను మీ అందరు సాధక కూడా వింటాను మీరు మనం అందరం కూడా ఒక కమిటీ కింద ఏర్పడి మీ తాలూకా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దాం ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే చెప్తాదో దాన్ని విని దాని దానికి అనుగుణంగా మన అందరం కూడా ఫాలో అవుదామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏ రోజైనా మీ అందరి బాగు కోరి మీ అందరి అభివృద్ధి కోరే నేను ఉంటానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అసెంబ్లీ కాగానే మీ అందరి దగ్గరికి వచ్చి ఊర్లోకి వచ్చి మీ అందరితోని కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటాం